హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు పరమ పూజశ్రీ శ్రీ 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 శివస్వామి వారి ఆదేశానుసారం శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ అయిన దివ్యల లక్ష్మీ నాగ సులోచన గారి ఆధ్వర్యంలో, అలాగే గ్రంథి ధనలక్ష్మి గారి ఆధ్వర్యంలో శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ శ్రీ సీతారామాంజనేయ భజన భక్తా మండలి, శ్రీ కోట్ల అంకమ్మ తల్లి భజన సమాజం మరియు గుంటూరు వామ్ మెంబర్స్ చేత 18వ తారీఖు ఉదయం 9:30 గంటలకు 108 మంది మహిళలచే కోట్ల అంకమ్మ తల్లికి పొంగళ్ళ సమర్పణ, అలాగే మహిళా భక్తులందరూ తమ ఇండ్లల్లో తమకు అనుకూలంగా పొంగలి చేసుకుని ఎర్రని చీరలు కట్టుకొని ఆ పొంగలి గిన్నెలతో చౌత్రా సెంటర్లోని రామాలయం వద్దకు అందరూ వచ్చి అక్కడి నుంచి ఊరేగింపుగా అయితే గంజి బజార్లో వేంచేసి ఉన్న శ్రీ కోట్ల అంకమ్మ తల్లి దేవస్థానం దగ్గరకైతే వెళ్తున్నారనమాట. సో వీడియో అనేది ఎవరు అయితే మిస్ అవ్వకండి. ఇక్కడ అమ్మవారి నామస్మరణ చెప్పుకుంటూ ఎంతో చక్కగా భక్తులందరూ కూడా ఎర్రని వస్త్రాలతో ఈ విధంగా అయితే పొంగళ్ళ సమర్పణ జరిగిందనమాట.
కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై.
జై జై దుర్గా, జై జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ, జై జై దుర్గా, జై జై కాళీ.
జై జై బోలో కోట్ల అంకమ్మ తల్లికి.
చూశారు కదండి, మహిళలందరూ కలిసి ఎర్రని వస్త్రాలతో అలాగే పొంగలి గిన్నెలతో అమ్మవారి నామస్మరణ చెప్పుకుంటూ కోట్లంకమ్మ తల్లి దేవస్థానంకి అయితే వచ్చేసారు.
జై జై దుర్గా, జై జై దుర్గా, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, అంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై.
మీరందరూ ఊరేగింపు అయితే గమనించారు కదండి. ఇక్కడ వీళ్ళల్లో ఒక భక్తురాలు అమ్మవారిని చేసుకుని అలాగే అమ్మవారి పాదాలను చేసుకుని వచ్చిందనమాట. ఎంతో చక్కగా అయితే అమ్మవారి అలంకారం చేసుకొని వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారికి ఈ పొంగళ సమర్పణ అయిపోగానే లలితా సహస్రనామం పారాయణం చదివారు. అలాగే అమ్మవారి పాటలు అన్నీ పాడారనమాట. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా అది కూడా చూసేద్దాం.
జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా. జై శ్రీ కోట్లమ్మ తల్లికి
చెప్పండి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
చూశారు కదండి, భక్తులందరూ ఈ విధంగా పొంగలి గిన్నెలతో అమ్మవారి టెంపుల్ వరకు ఈ విధంగా ఊరేగింపుతో అయితే వచ్చారనమాట. ఒక్కొక్కళ్ళు అందరూ ఒకేసారి వెళ్ళలేరు కాబట్టి ఒక్కొక్క భక్తురాలు వెళ్ళి అమ్మవారికి పొంగలి సమర్పణ అనేది చేసుకొని వస్తున్నారనమాట. అదేవిధంగా పొంగలి సమర్పణ చేసి రాగానే అందరూ కూర్చొని చక్కగా సామూహికంగా లలితా సహస్రనామ పారాయణం చదివారు. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఎంతో చక్కగా అన్నీ అయితే భక్తి గీతాలు అన్నిటినీ అయితే పాడారనమాట. ఇంకెందుకు ఆలస్యం అయితే చేయకుండా వీడియో మొత్తం అయితే చూసేద్దాం. ఇంకా ఎవరైనా మన వీడియోకి లైక్ చేయకపోతే ఒక లైక్ అనేది చేసేయండి. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇంకెందుకు అమ్మవారి అలంకారం కూడా ఒక్కసారి చూసేయండి. కోట్లంకమ్మ తల్లిని దర్శనం చేసుకోండి మీరు కూడా. అమ్మవారి పారాయణం కూడా జరుగుతుంది, అది కూడా చూసేద్దాం.
చూశారు కదండి, అందరూ కలిసి ఎంతో చక్కగా లలితా పారాయణం చదువుతూ ఉన్నారు. ఈ లలితా పారాయణం చదవటం అయిపోగానే అమ్మవారికి సారె కూడా సమర్పిస్తారనమాట. అది కూడా చూసేద్దాం.
ఉషా నన్ను ఆడుకో మాకు ఊరిన. నేను పట్టానండి.
లలితా పారాయణం చదువుతున్నప్పుడే సారెకి తెచ్చిన సంబంధించినవన్నింటినీ ఇక్కడ సర్ది అమ్మవారికి సారి ఇవ్వడానికి రెడీగా చేసి ఉంచారనమాట. ఇప్పుడు పారాయణం అయిపోగానే ఓం నమః శివాయ అనేది చదువుతున్నారు, అది కూడా చూసేద్దాం.
శివాయ సర్వం నమః శివాయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
చెప్పాను కదండి, ఒక భక్తురాలు అమ్మవారి పాదాలు అలాగే అమ్మవారిని తయారు చేసుకుని వచ్చింది అని. ఇక్కడ మా ఆంటీ ఉన్నారు కదా, ఆంటీ అనమాట. సో అమ్మవారిని ఎంత చక్కగా రెడీ చేసిందో ఒకసారి చూసేయండి. అలాగే వెనకాలే కోట్ల అంకమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకుందాము. అలాగే ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్నాక ఇంకా పొంగలి సమర్పణ అయితే జరుగుతూ ఉందన్నమాట. సో సార పెట్టడం అయితే అయిపోయింది, అలాగే పొంగలి సమర్పణ కూడా జరుగుతూ ఉంది. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye.